ఇక్కడ ఒక చిన్న సందేహం సార్. యాక్చువల్లీ ఇప్పుడు ఈ వేణుస్వామి గారు ఎవరైతే ఉన్నారో ఈ పూజలు, ఈ హోమాలు ఎక్కువగా వామాచారం అని వీటితోనే ఫేమస్ అయ్యారు. అయితే ఇక్కడ ఆడియన్స్కున్న సందేహం ఏంటంటే అటువంటి పూజలే ఇక్కడ మనకేమైనా జరుగుతాయా, లేకపోతే మన పద్ధతి అంతా కంప్లీట్గా డిఫరెంట్గా?
కంప్లీట్గా డిఫరెంట్ అండి.
రైట్.
అంటే వేణుస్వామి గారికి మాకు ఎలాంటి సంబంధం ఉండదు. ఆయన చేసేది వేరు, అతను వేరే అండి. మేము చేసేది దక్షిణాచార ప్రకారము
అంటే సాత్విక పద్ధతి అంటున్నారా?
సాత్విక పద్ధతి వేరే.
రైట్. ఓకే.
అయితే ఇది అంది మేము వారాహి ఎక్కువ వారాహి రాజశ్యామలు ఈ రెండే చేపిస్తాము. తను ఇక వేరే, మా అతని పద్ధతి వేరే, మాకు తెలియదండి, మాకు వాళ్ళకి ఎలాంటిది ఉండదు. మనదంతా కూడా ఈ పౌర్ణమికి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకి కంపల్సరీగా ఇవి జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఏంటంటే మేము దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే వేరే మేము వేరే కాడ ఉంటున్నాము, విదేశాల్లో ఉన్న వాళ్ళు, ఇక్కడికి రాలేని వాళ్ళు, హోమం దగ్గరికి రాలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పేరు మీద మేము అంటే వాళ్ళ గోత్రనామాలు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ రాసుకొని మొత్తం మేము వాళ్ళు కూర్చునే విధంగా మేమే కూర్చొని హోమం చేపిస్తాము.
ఓకే. దగ్గరుండి.
దగ్గరుండి చేపించేసి అమ్మవారి పసుపు మాల ఒకటిను, అమ్మవారి ఇటుక, అమ్మవారికి హోమం చేసిన ఇటుక విభూతి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. అంటే అది మళ్ళీ మీకు ఏ ప్రాబ్లం ఉందో, ఇట్లా బిజినెస్ నడవాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా ల్యాండ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆ ఇటుక తీసుకుపోయి అక్కడ పెట్టినా కూడా అమ్మవారికి పూజ, అలాంటి మీ పేరు మీద మీ పూజ జరుగుతుంది. ఆ వీడియో తీసి కూడా పెడతాం మేము. ఇప్పుడు అన్ని వీడియోస్ నడుస్తున్నాయి కదండి. ఇప్పుడు మేము హోమం చేసేటప్పుడు హోమం వీడియో పెడతాం, అందులో మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ చదివి కొన్ని వందల మంది అండి, ఎక్కడిక్కడ వాళ్ళు కాదు, విదేశాల వాళ్ళు కాదు, ఎక్కడ వాళ్ళైనా కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. మామూలుగా పంతులు గారు మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తిప్పండి అంటే మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఇట్లా మొన్న కూడా లేటెస్ట్గా న్యూస్ వీడ్ నుంచి కూడా వచ్చారు. వచ్చి వాళ్ళు ఇట్లా రిజిస్ట్రేషన్ చేయించుకుని వాళ్ళకి పంపిస్తే వాళ్ళకి ల్యాండ్ అమ్ముడు పోయింది. వాళ్ళు అనుకున్న విధంగా సత్తెనపల్లి దగ్గర న్యూస్ వీడ్ అని ఒక ఊరుంది, అక్కడ వాళ్ళు వచ్చి చేయించుకుని వెళ్ళారు. అంటే ఇట్లా ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, అంటే మేము డబ్బులు ఉంటాయి కానీ ఇల్లు కొనలేకపోతారు.
ఓకే.
అది ఇల్లు కాదు. కొంతమందికి ఏ డబ్బులు లేకపోయినా సడన్గా ఇల్లు దొరుకుతుంది, వాళ్ళకి ఏదో రకంగా డబ్బు అందుతుంది. అంటే అమ్మవారి అంత పవర్ఫుల్, ఇల్లుకు సంబంధించి ల్యాండ్కు సంబంధించిందమ్మ. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా వందల మంది చేయించుకున్నారు, ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. అంటే అమ్మవారు అంత పవర్ఫుల్గా ఉంటారు. నేను కూడా కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డాను.
ఓకే.
అప్పటి నుంచి అమ్మవారిని నేను చాలా విధంగా నమ్ముతాను అన్నట్టు.
అంటే మీరు పర్సనల్గా ఎక్కడ సురేంద్ర శర్మ గారు ఎక్కడ కనెక్ట్ అయ్యారు పర్సనల్గా బాగా?
అంటే అమ్మ నాకు తెలిసి తెలియక నేను ఒక ల్యాండ్ కొన్నాను.
ఓకే.
ల్యాండ్ కొని ఒక చిన్నది కట్టించాను, ఒక చిన్న ఫంక్షన్ హాల్ కట్టించాను.
ఓకే.
అంటే అది ఏమైందంటే నేను అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువైపోయింది, బడ్జెట్ ఎక్కువైపోయింది, అంటే నాకు మించి ట్రిపుల్ అయిపోయింది.
బడ్జెట్ ఎక్కువైంది.
అసలు ఇక ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో, అసలు ఏం చేయాలో అర్థం కాకుండా ఇట్లా మనం బాధపడుతుంటాం కదా. నేను ఎప్పుడు కూడా అమ్మవారిని నమ్ముకుంటాను. అంటే ఈ వారాహి దేవి కదా, రాజశ్యామలు ఎక్కువ మొక్కుతూ ఉంటాను నేను, లలిత సహస్రనామం విష్ణు సహస్రనామం ఎక్కువ చదువుకుంటుంటాను.
ఓకే.
నాకెందుకు వారాహి దేవిని పూజించాలని ఎవరో కళ్ళకు వచ్చి చెప్పారు.
అప్పుడు కానీ కల్లోకి వచ్చినాక
అప్పటి వరకు మీకు అసలు వారాహి
అమ్మ గురించి తెలుసు కానీ నేను ఎప్పుడు ఉపాసన తీసుకోలేదు.
ఓకే. ఓకే.
తీసుకోండి అనే విధంగా రాజశ్యామల దేవి నా కల్లోకి వచ్చినట్టు చెప్పారు. నేను అప్పుడు అమ్మవారి ఉపాసన తీసుకుందామని వెళ్ళాను, తీసుకున్నాను. తీసుకున్నాక నా ప్రాబ్లమ్స్ చాలా పోయినాయండి. అసలు నా మీద నాకే నమ్మకం లేకుండా ఉన్న పరిస్థితిలో ఉన్నాను. అప్పుడు నిజంగా బలిగిన అమ్మ నేను కాక మంచిగా అయితే నేను మీ పేరు మీద ఎప్పుడు హోమాలు నిర్వర్తిస్తాను, 10 మందికి సేవ చేస్తానని మొక్కున్నాను.
రైట్.
నన్ను నుంచి చాలా బయటపడేశారు. దాదాపు ఒక 3-4 మంత్స్లో బయటపడిపోయానండి. అంటే
అలా స్టార్ట్ అయింది.
అప్పుడు పూర్తిగా తీరినాయని చెప్పలేం, కానీ దానివల్ల ఒక కొంచెం చాలా మేలు జరిగిపోయింది.
బెటర్మెంట్ ఉంది.
మేలు జరిగిపోయింది. ఇవ్వాల్సిన వాళ్ళకి చాలా ఉంటాయి కదండి అందులో, తెలుసో తెలియక లోన్లు తీసుకుంటాము మనం, తెలుసుకుంటే తెలియకుండా మీ దగ్గర వాళ్ళ దగ్గర అలా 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 ముందుకెళ్ళిపోయింది.
అవును.
అట్లా అలా నుంచి కొంచెం వరకు బయటకు వచ్చాం. 3 నెలల్లో బయటకు వచ్చేసాను. సో ఫ్రీ అయిపోయింది. అమ్మవారికి పదిసార్లు కూడా నేను ఉన్నాననే ధైర్యం చెప్తారు.
ఓకే.
అట్లా నేను చేసినాక కొంతమందికి చెప్పినాక వాళ్ళు కూడా హోమాలు చేయించుకున్నారు నా ద్వారా.
రైట్.
అసలు ఏంటంటే పెద్ద పెద్ద పంచాదులు అసలు అయితే కొంతమంది చెప్పకూడదు కానీ వీడియోలలో పొలిటికల్ కూడా వచ్చి చేయించుకున్నారండి.
ఓకే. అసలు ఇప్పటి వరకు సురేందర్ శర్మ గారు ఎన్ని హోమాలు చేయించుంటారు అసలు? రాజశ్యామల కానివ్వండి, వారాహి హోమాలు కానివ్వండి.
ప్రతి పౌర్ణమికి అమావాస్యకి నడుస్తూనే ఉంటాయమ్మా, మంత్లీ 2 నడుస్తూనే ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇంకెక్కువ ఇప్పుడు ఉదాహరణ కోకాపేట ఉంది, మనం అక్కడ తెలుసు కదా కోకాపేట, వాళ్ళ పెద్ద ప్రాబ్లం అండి.
అవును.
ఏంటంటే పేరు చెప్పకూడదు, వాళ్ళు ఏంటంటే ఆ అబ్బాయికి వచ్చేసి వందల కోట్లు ఉంది, పెళ్లి చేశారు, అబ్బాయి అన్ఫిట్. అది పెద్ద సమస్య వాళ్ళకు. నా వీడియో చూసి వచ్చారు, వాళ్ళకు అమ్మ ఏదన్నా మనం మంచిగా అనుకోవాలి, మీరైతే ఏ తప్పు చేయలేదు, అబ్బాయి బాడీ లాంగ్వేజ్ అట్లా మనం ఏం చేయలేం. అదే అమ్మవారిని కూర్చోబెట్టి హోమం చేపించాను. అలా ప్రాబ్లం వాళ్ళే వాళ్ళు వెనకకు పోయి ఎలాంటి గొడవ లేకుండా వాళ్ళు క్యాన్సిల్ చేసేసుకున్నారు marraige. marraige అయినాక ఒక 6 months తర్వాత ఈ ప్రాబ్లం నుంచి ఎంత డిప్రెషన్లో ఉంటారండి పేరెంట్స్.
అవును.
ఇక్కడ కొడంగల్ రేవంత్ గారు ఎమ్మెల్యే, అక్కడ కూడా పోటీ చేసే దగ్గర పోయి ఉన్న హోమం చేపించి వచ్చాము, వాళ్ళు కూడా గెలిచారు. అంటే మున్సిపాలిటీ ఉంటాయి కదా అట్లా.
Municipality elections.
అంటే ఒక్కటి కాదు తల్లి, ఇట్లా మేము ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అంటే మేము ఏమో పౌర్ణమికి అమావాస్యకి చేస్తూ ఉంటాము. ఇలాంటి మిగతా శుక్రవారము, మంగళవారము, పంచమి తిథులలో అమ్మవారికి హోమాలు అంటే వేరే వాళ్ళు మా ఇంట్లో చేయించండి. ఎక్కువ బడ్జెట్ లక్షల్లో ఉండదమ్మా, ఎవరికైనా సరే వేలల్లనే ఉంటుంది, పదులలోనే ఉంటుంది.
ఓకే.
అంటే దూరాన్ని బట్టి అందరికి అందుబాటులో దూరాన్ని బట్టి ఉంటుంది.
అందరికీ అందుబాటులో.
ఇప్పుడు వేరే దూరం, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కొడంగల్ వెళ్ళాలంటే 3-4 అవర్స్ పడుతుంది.
ఓకే.
ఆ బడ్జెటే తీసుకుంటాం తప్ప మేము పెద్దగా ఎంత ఇప్పుడు మీరు బయట వీడియోలు చూసి లక్షల్లో అవుతాయి అని అనుకోవటం కాదు. ఎవరికైనా అందుబాటులోనే ఉంటుంది. లేని వాళ్ళకు లేనిలానే ఉంటుంది, ఉన్న వాళ్ళకు ఉన్నలానే ఉంటుంది. ఎవరికైనా సేమ్ మంత్రాలు సేమ్ హోమాలు అన్నీ ఉంటాయి. కానీ పిండి కొద్ది రొట్టె అంటే మేమంత చేయించుకోలేము, మాకంత స్తోమత లేదు అని అనుకుంటారు కదా, అట్లా ఉండదు తల్లి.
ఓకే.
అందరికీ సమాన రేట్లో సమానంగా ఉంటాయి. లేని వాళ్ళకు సరే అమ్మ ఈసారి మీకు మంచి అయితే అమ్మవారికి మళ్ళీ మీరే వచ్చి సంకల్పం చేసుకున్నారు అంత నీట్గా చెప్పేస్తాం మేము. అందుకే మా దగ్గర పదే పదే వస్తుంటారు.
ఓకే.